ఓ రకంగా. ఆయనది ఒక చేయి తోడుంది ఖచ్చితంగా. అలా ఏం లేదు. ఇదేంటంటే పెద్ద కాంట్రవర్సీ లాగా అనిపిస్తది. ఏందంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారైతే చెప్పారు. ఆయన ఉండడం వల్ల మాకు కొంచెం ప్లస్ అయినాది. మేము చేయగలుగుతున్నాం. ఆయన సపోర్ట్‌తోనే మేము రాగలుగుతున్నాం అని కూడా చెప్పాడు అప్పుడు ప్రెస్ మీట్‌లో.
అంటే నాగబాబు గారు మన ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే మొత్తం పవన్ కళ్యాణ్ జన సైనికుల వల్ల గెలిచింది పిఠాపురం అని చెప్పి ఆయన చెప్తున్నారు. అది మరి ఆ స్టేట్మెంట్ కూడా కొంచెం
ఇప్పుడు కరెక్టే మీరు చెప్పింది కరెక్టే. ఇప్పుడు నాగబాబు గారు చెప్పారు గానీ, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదుగా. ఆ రోజు మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు నాగబాబు గారు మధ్యలో మాట్లాడినంత మాత్రాన పవన్ కళ్యాణ్ మాట్లాడినట్టు కాదుగా. కాకపోతే ఆయన ఏదో వేరేలా చెప్పుంటారు. అది అర్థం కాకపోవచ్చు. ఆయన అన్నది కూడా తప్పు కొంచెం. ఇంకోటేందంటే ఆయన వల్ల మేము గెలిచామని చెప్పడం కంటే, ఆయన కూడా మాకు ముందున్నాడు, సహకరించాడని చెప్పుంటే ఇంకా చాలా బాగుండేదది.
ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్యే లేదు కానీ ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పారు, అది కూడా నాగబాబు గారికి ఇచ్చారు. రేపు అన్న రోజున ఆయన అడ్డం తిరిగితే మళ్ళీ పిఠాపురంలో గెలిచే స్కోప్ ఉంటుందా జనసేనకి?
చెప్పలేమన్నా. ఎందుకంటే ఇప్పుడైతే మంచి చేస్తున్నాడని అందరూ అనుకుంటున్నారు. చూసే విధానంగా ఇప్పుడు యూట్యూబ్‌లో గానీ, ఫేస్‌బుక్‌లో గానీ దేనిలో చూసినా ఆ పవన్ కళ్యాణ్ సూపర్ బాగా చేస్తున్నాడు అని చూపిస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అవాస్తవం ఎవరికీ తెలియదు. ఇప్పుడైతే మేము అనుకున్నది ఏంటంటే బాగానే చేస్తున్నాడు. ఆయన ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నాడు. ఒక్క ఛాన్స్ ఇచ్చారు ఆంధ్ర వాళ్ళు. చేయగలుగుతున్నాడని మేము ప్రయత్నం చేస్తున్నాం ఇంగ.
సో మరి పవన్ కళ్యాణ్ గారు ముందు ముందు సీఎం అవ్వాలని జన సైనికులు కోరుకుంటున్నారు.
ఆయన చేస్తేనే మంచిది.
మరి అది ఎంతవరకు జరిగే ఛాన్స్ ఉందంటారా?
ఆయన కరెక్ట్‌గా చేశారన్న జనాలే సీఎం చేస్తారన్న. ఇప్పుడు ఏ రాజకీయ నాయకులు జనం దగ్గరికి వెళ్ళాల్సిన వాళ్ళ ప్రాబ్లమ్‌ని సొల్యూషన్ చూపించారనుకోండి, ఆటోమేటిక్‌గా నువ్వు ఇంట్లో కూర్చున్నా, ఎలక్షన్ తిరగపోయినా డైరెక్ట్‌గా నిన్ను సీటు కూర్చోబెట్టి అన్న నువ్వే నాకు కావాలన్నా, నువ్వు ఉంటేనే మాకు మంచి జరిగిద్దన్న అని వాళ్ళే ఓట్లేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది తెలుసా? నోటికి అదే ఓటుకి నోటు తీసుకునే ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న ఆలోచన చేయాలి. 500 ఇచ్చి తీసుకున్నావంటే మనల్ని 5 సంవత్సరాలు పాలిస్తున్నారంటే వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు? పైన నువ్వు అడిగే దమ్ము లేదు అక్కడ. నువ్వు 500 రూపాయలు తీసుకున్నప్పుడు నువ్వు అడిగే దమ్ము ఉండదు నీకు అక్కడ. మెయిన్ దమ్ముంటే దమ్మున్నా అడగలేవు నువ్వు. అరే నాకు ఏం ఊకేసినవరా అని ఆయన అడుగుతాడు. అందుకనే ముందు మీ డిమాండ్స్ ఏమేమి ఉన్నాయి.
అంటే అంటే పిఠాపురం ప్రజలు డబ్బులు తీసుకుని ఓటేశారనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారిని చూసి ఓటేశారనుకుంటున్నారా? హ్మ్.
నా పరంగా అయితే అండి ఒకటి అభిమానం కొద్దీ వేశారండి.
హ్మ్. హ్మ్.
అభిమానంతోనే ఫస్ట్ ఏంటంటే ఆయన ఒక 10 సంవత్సరాల నుంచి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఆయన పోటీ చేస్తున్నాడు.
హ్మ్.
ఆయన చెప్తున్నాడు, ఇలా ఇలా చేస్తున్నాడు. ఆయన కూడా బాగా చేశాడు కొంతమందికి.
అంటే పవన్ కళ్యాణ్ గారు డబ్బులు పంచలేదు.
ఎక్కడో మూలం
పవన్ కళ్యాణ్ గారు డబ్బులు పంచలేదని అంటారు అయితే మీరు.
చెప్పలేమండి, అది ఎట్లా చెప్తామండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమంది తీసుకొని ఉండొచ్చు, కొంతమంది తీసుకోలేకపోయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే అభిమానం కొద్దీ వచ్చిన జనమే ఎక్కువ ఉన్నారు, అభిమానులే ఎక్కువ ఉంటారు.
హ్మ్.
సాయం చేసినా చేయకపోయినా ఫస్ట్ అభిమానం ఇచ్చేది ఒక వ్యక్తి మాత్రం ఖచ్చితంగా ముందుంటాడు.
ఆ! అంటే వర్మ గారికి ఏమన్నా అన్యాయం జరిగింది అని మీరేమన్నా అనిపిస్తుందా మీకేమన్నా? ఆ స్పీచ్‌లు అయ్యి వినడం వల్ల ఇయన్నీ ఏమన్నా?
అట్లా ఏం అనిపించలేదండి నాకైతే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఇది రియాక్ట్ అవ్వాల్సిన విషయం.
హ్మ్.
నాగబాబు గారు మధ్యలో వచ్చి మధ్యలో మాట్లాడినాము. కాకపోతే సొంత అన్న కావచ్చు, నేను కాదంటలేదు, కానీ ఆయన మాట్లాడే విధానం కరెక్ట్ కాదు మెయిన్.
కరెక్ట్ కాదు. సో అయితే వర్మ గారు కొద్దిగా అన్యాయం జరిగింది అనుకుంటున్నారు.
అట్లా ఏం లేదండి. కాకపోతే ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు తెలిసుంటే ఇంకా మంచి పదవి ఇచ్చేవాళ్ళేమో.
సో అయితే ఇదైతే మిస్కన్సెప్షన్, తప్పుగానే అర్థం చేసుకున్నారంటారు అయితే.
అది చెప్పలేని విషయం. ఎందుకంటే నాగబాబు గారు మాట్లాడిండ్రని పవన్ కళ్యాణ్ మీద వేసినాం అనుకో, ఇది ఎలాగుంటదో తెలుసా? అది వెరైటీగా ఉంటది. ఇప్పుడు తప్పు చేసింది ఒకళ్ళు, శిక్ష వేరే వాళ్ళకేస్తే బావుంటదా? అందుకని పవన్ కళ్యాణ్ గారు దీని గురించి ముందుకొచ్చి మేము ఆయన ఏదో ఒకటి క్లారిఫై ఇస్తే, నేను ఇది చేస్తున్నా ఆయన కోసం.
క్లారిఫికేషన్ ఇస్తే బాగుంటుంది.
నాకు ఆ రోజు తోడుగున్నాడని ఏదో ఒకటి చెబితే మాత్రం అభిమానులు ఇంకా ఎక్కువైతారు అతనికి.
మరి ఎందుకు స్పందించట్లే? మరి ఎందుకు మాట్లాడలేదు ఇంతవరకు? ఎందుకు మాట్లాడలేదు వర్మ గారి మీద? గెలిచినప్పటి నుంచి ఇంతవరకు మళ్ళీ మాట్లాడలేదు.
ఒకవేళ జనం కోసం తిరుగుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. మనం అలా కూడా అనుకోవచ్చు కదా!
అంటే ముందు ముందు మాట్లాడే అవకాశం ఉందనుకుంటారు.
ముందు ముందు ఇప్పుడు జనం కోసం తిరిగేవారు ఎక్కువ ఆయన చిన్న చిన్న విషయాల గురించి మర్చిపోతారు సాధారణంగా.
అంటే కొంతమంది ఏమన్నారంటే టీడీపీ నుంచి చంద్రబాబు కావాలని వర్మని ఎగేస్తున్నారు, ఇటు సైడ్ నుంచి పవన్ కళ్యాణ్ నాగబాబు అని ఎగేస్తున్నారు అని చెప్పేసి లోపల యాంటీగా జరుగుతుంది యుద్ధం అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
నాకైతే అలాగ అనిపియలేదండి. అలా అనిపించిన రోజు వర్మ గారే బయటకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలరు. ఎందుకంటే ఆయనకి అక్కడ పిఠాపురంలో ఆ దమ్ముంది ఆయనకి. అంటే ఇప్పుడు ఒక ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా పోస్ట్ చేయొచ్చు. ఆయన పోస్ట్ చేస్తే ఆయన మీద రిప్లై ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆయనకి కూడా సపోర్ట్ చాలా బాగుంది అక్కడ.
వర్మ గారు వైసీపీలోకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందని అనిపిస్తుందా మీకు ఏమన్నా?
వైసీపీలోకా? అది చెప్పలేమండి మనం.
చెప్పలేము.
ఎందుకంటే అతను ఇప్పుడు పవన్ కళ్యాణ్ కాదు కాదు.
అంటే ఒకవేళ టీడీపీ జనసేన పట్టించుకోకపోతే వైసీపీలోకి జాయిన్ అవుతారా?
ఏందంటే
ఇప్పటికి 2 సార్లు ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పేసి ఇవ్వలేదు. మరి.
అలా అన్యాయం జరిగిందని అనిపించింది అనుకోండి, అన్యాయం జరిగితే వైసీపీలోకి వెళ్ళే అవకాశం ఉందా, ఇండిపెండెంట్గా ఉంటారంటారా?
హ్మ్. తెలియదండి. అదైతే ఎందుకంటే అది ఆయన పర్సనల్. మనం ఎలా చెప్పగలం? ఆయన ఒకవేళ ఒపీనియన్ మార్చుకుంటే వైసీపీలో పోవచ్చు, లేకపోతే జనసేనలో ఉండొచ్చు. ఒకవేళ నిజంగానే పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి ఆయన నిజంగా నాకు తప్పైపోయింది. నేను ఆ రోజు అలా మాట్లాడినాను. మా అన్నయ్య ఇలా మాట్లాడాను ఆయన క్షమాపణ చెప్పి చేర్చుకుంటే సరిపోతది.
ఎమ్మెల్సీ నెక్స్ట్ టైం ఇస్తే సరిపోతే సెట్ అయిపోతుంది. ఓకే
ఎందుకంటే ఎవరైనా ఆయన ఇప్పుడు ఆయన గుర్తించినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఎలా గుర్తించారో ఎండింగ్ కూడా అలాగే గుర్తించారు. అలాంటోళ్ళు పక్కన ఉంటే మనకు బలగం పెరిగిద్ది, బలం పెరిగిద్ది. అలాంటోళ్ళని వదిలేసుకున్నాం అనుకోండి, మనం బలం తగ్గిపోద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్. వీక్ అయిపోతుంటాం. రోజు రోజుకి దీని మీద కాంట్రవర్సీ పెరిగిపోతుంది.
ఓకే, thank you.